హైదరాబాదులో నీటి కష్టాలు మొదలయ్యాయా? బెంగళూరులో ఉన్నటువంటి పరిస్థితులే హైదరాబాద్లో కూడా రాబోతున్నాయా? ప్రస్తుతం భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటినటువంటి తరుణంలో ఏప్రిల్ నెలలోనే నీటి కొరతను గ్రహించినటువంటి అధికారులు తీవ్ర చర్యలకు సిద్ధమవుతున్నారా? ప్రస్తుతం GHMC పరిధిలో ఎంత నీరు సప్లై అవుతుంది? ఇది అరికట్టకపోతే మే నెలలో ఉండేటువంటి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా దీనికి సంబంధించి అనేక విశ్లేషకులు దీని గురించి పూర్తిగా చర్చిస్తున్నారు. అధికారులు కూడా అప్రమత్తమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో చూసినటువంటి పరిస్థితి, బెంగళూరులో జరిగినటువంటి పరిస్థితి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు, అక్కడ వాటర్ సదుపాయం లేక పూర్తిగా నీటిని వృధా చేసేటువంటి వారికి జరిమానాలు కూడా విధించారు. యాభై కోట్ల లీటర్ల నీటి కొరత అక్కడి ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో అక్కడ అనేక చర్యలు తీసుకున్నారు. సో అలాంటి పరిస్థితి బెంగళూరుకు వచ్చినటువంటి పరిస్థితి హైదరాబాద్కు రాకూడదనేటువంటి ఉద్దేశంతో ఇక్కడున్నటువంటి అధికారులు కూడా ఇప్పుడే చర్యలు మొదలుపెట్టారు. సో ఏప్రిల్ నెలలోనే జాగ్రత్తలు చేపట్టకపోతే మే నెలలో ఇంకా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయని గ్రహించినటువంటి అధికారులు దానికి తగ్గ ప్రణాళికలు వేస్తున్నారు. సో ఉన్నటువంటి నీటి వనరులను పొదుపుగా ఉపయోగించుకొని బెంగళూరు లాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్త పడేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నారు. దానిలో భాగంగా తాజాగా GHMC తీసుకుంటున్నటువంటి ఒక నిర్ణయం హైదరాబాద్లోని ఇంటి ఓనర్లకు షాక్ ఇచ్చేలాగానే కనిపిస్తుంది. ఏంటంటే ఇక నుంచి హైదరాబాద్లో నీటిని కనుక వృధాగా పారబోస్తున్నట్లయితే లేదా ఇంటి ముందు అపార్ట్మెంట్లలో, బస్తీలలో, కాలనీలలో నీరు వృధాగా పోతున్నటువంటి పరిస్థితి కనిపించిందంటే ఆ ఇంటి ఓనర్ పైన చర్యలు తీసుకునేందుకు GHMC రెడీ అవుతుంది. ఈ దిశగా ఇప్పటికే కార్యాచరణ కూడా ప్రారంభించింది. ఈ క్రమంలో ఇంటి ఓనర్లకు హెచ్చరికలు కూడా చేసింది. ఎవరైతే నీటిని వృధా చేస్తున్నారో ఆ ఇంటికి ఐదు వేల వరకు కూడా ఫైన్ విధించేందుకు GHMC అధికారులు నిర్ణయించారు. ఈ క్రమంలో అధికారులు, సిబ్బంది రోజు కూడా ఉదయం పూట క్షేత్రస్థాయి పరిశీలనకు వెళతారు. ఏదైనా కాలనీలో, బస్తీల్లో, అపార్ట్మెంట్ల వద్ద నీరు వృధాగా పోతున్నట్లు కనిపిస్తే ఇంటి ఓనర్లకు తెలియకుండానే అక్కడి ఫోటోలను తీస్తారు. తద్వారా సదరు ఇంటి యజమానులకు జరిమానా విధిస్తారు. ఈ మేరకు GHMC అధికారులు నగర వ్యాప్తంగా కరపత్రాలు కూడా పంపిణీ చేశారు. సో నీటి వృధాను అరికట్టకపోతే హైదరాబాద్ మరో బెంగళూరు కావడానికి మరెంతో సమయం లేదంటూ GHMC జలమండలి అధికారులు చెప్తున్నటువంటి సందర్భంలో తాజాగా వారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తుందో చూడాలి.